హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anusha Prasanth cooking vlogs. ఈరోజు నేను గోంగూర పచ్చడి చేయబోతూ ఉన్నాను. గోంగూర పచ్చడి అంటే ఇష్టం ఉన్న వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. గోంగూర పచ్చడి నాకైతే చాలా ఇష్టం అండి. సో ఎక్కడైనా సరే గోంగూర పచ్చడి అంటే తినడం అంటే నాకు చాలా ఇష్టం ఉంటుంది. సో గోంగూర పచ్చడి చేయడం అనేది కూడా ఒక ఆర్ట్. కొంతమంది చేస్తే గోంగూర పచ్చడి బాగా కుదురుతుంది, కొంతమంది చేస్తే అస్సలు కుదరదు. సో మరి చేయటంలో డిఫరెన్స్ ఉంటుంది, అన్ని విషయాల్లో డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి ఒకళ్ళు చేసిన టేస్ట్ అయితే ఇంకొకరికి రాదండి. సో గోంగూర పచ్చడి నేను నా స్టైల్లో ఎలా చేస్తానో చూడండి. ముందుగా గోంగూరను తీసుకొని దాన్ని శుభ్రంగా తీసేసుకోవాలి. తర్వాత దాన్ని నీట్గా టూ టు త్రీ టైమ్స్ దాన్ని క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే గోంగూరలో చాలా ఇసుక ఉంటుంది. సో ఆ ఇసుక మనకి చాలా తినేటప్పుడు ఇరిటేట్గా ఉంటుంది కాబట్టి దాన్ని నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఎండుమిర్చిని తీసుకొని వాటిని బాగా తొడియాలు తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కళాయి తీసేసుకొని కళాయిలో కొంచెం ఆయిల్ యాడ్ చేయండి. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టేసుకున్న ఎండుమిర్చిని కళాయిలో ప్యాన్లో యాడ్ చేసేసి వాటిని బాగా ఫ్రై అవనివ్వండి. ఎండుమిర్చి బాగా ఫ్రై అవ్వాలి, లేకుంటే ఎండుమిర్చి ఫ్రై అవ్వకపోతే టేస్ట్ అనేది అంత గొప్పగా ఉండదు. ఎండుమిర్చి కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు సిమ్లో పెట్టేసి ఫ్రై చేస్తూ ఉండండి. అలా ఫ్రై అవుతూ ఉన్న ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకున్న గోంగూరను కూడా కళాయిలో యాడ్ చేసేసుకొని అందులో కళాయిలో యాడ్ చేసేసుకొని గోంగూరని కళాయిలో వేసిన తర్వాత దాన్ని కూడా అలా కలుపుతూ బాగా తిప్పుతూ ఉండండి. ఎందుకంటే గోంగూర కింద కుక్ అయ్యి మళ్ళీ పైన కుక్ అవ్వకుండా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు మనం ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే గోంగూర కూడా బాగా కుక్ అయితే మనకి తినడానికి బాగుంటుంది కాబట్టి గోంగూరని బాగా కుక్ అవ్వనివ్వాలి. ఈ వాటర్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని కాస్త సేపు కొంచెం సేపు దాన్ని అలా కుక్ అయ్యి కుక్ అవ్వనివ్వండి. అలా కుక్ అయిన తర్వాత ఈలోపు మనం ఇంకొక పని చేద్దాము. ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాము. అందులోనే మనము వెల్లుల్లి రెమ్మలను కొన్ని యాడ్ చేసుకుందాము. తర్వాత మనము తీసుకున్న ఎండుమిర్చిని ఇందులో మిక్సీ జార్లో వేసేద్దాము. ఎండుమిర్చి చూసారా మనం ఎంత బాగా ఫ్రై అయ్యాయో. ఇప్పుడు ఆ ఆ మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. అది బాగా పౌడర్ అలా అవుతుంది, కారపొడి తయారవుతుంది. సో ఇప్పుడు మనకి కుక్ అవుతున్న కళాయిలో తీసి పక్కన పెట్టుకున్న కారాన్ని దాంట్లో యాడ్ చేసేసేయండి. మీకు తగిన సాల్ట్ వేసుకోండి. కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు. సో మేమైతే లిమిట్గా తింటాం కాబట్టి మాకు తగ్గట్టు మేము వేసుకున్నాము.
సో ఇప్పుడు దాన్ని బాగా అలా కలపండి. అందులో వాటర్ ఏమీ లేకుండా కలుపుకోవాలి. లిక్విడ్ లిక్విడ్గా ఉంటే చండ బాగోదు. సో అలా కాకుండా కొంచెం వాటర్ ఏమీ లేకుండా దగ్గరకు వచ్చేలాగా చూసుకోవాలి. చూసారా కన్సిస్టెన్సీ ఎలా ఉందో? ఇప్పుడు మనం కొన్ని ఆనియన్స్ తీసుకొని ఆనియన్స్ ముక్కలు సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఏదైతే గోంగూర కుక్ అయిన తర్వాత ఉందో ఆ గోంగూరలో మనం తీసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత వాటిని కూడా బాగా వేసి కలుపుకోండి. సో ఇలా కలుపుకున్న తర్వాత మన గోంగూర పచ్చడి ఉంటుంది, అదిరిపోతుందిలేండి. నేను చెప్పడానికి మాటల్లో కాలేదు. ఎందుకు అంటే గోంగూర అంటే తినని వాళ్ళు, ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. సో నేనైతే ఆకుకూరల్లో the best గోంగూర అని చెప్తాను. ఎందుకు అంటే ఆంధ్రమాత గుంటూరు గోంగూర కాబట్టి. సో ఈ గుంటూరు గోంగూర మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈవినింగ్స్ టైంలో అండ్ ఆఫ్టర్నూన్స్ టైంలో ఎప్పుడైనా.